హలో అండి, కాలేజీలో ఉన్నాను. ఏదో కొన్ని మాటలు అర్జెంటుగా చెప్పాలనిపించి బయటకు వచ్చి నా ఫోన్లో ఇది రికార్డ్ చేస్తున్నాను. వెదర్ అద్భుతంగా ఉంది, సెవెంటీ డిగ్రీస్, హ్యూమిడిటీ చాలా తక్కువగా ఉంది. ఏంటి అర్జెంట్ విషయం అంటే, ఈరోజు తారీఖు సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, నైన్ ఎలెవెన్. నైన్ ఎలెవెన్కి ఇరవై నాలుగవ వార్షికోత్సవం. నిన్న సెప్టెంబర్ పదవ తారీఖున యూటాలో చార్లీ కర్క్ అనే right-wing commentatorని దారుణంగా హత్య చేసాడు ఎవరో. స్నైపర్ రైఫిల్ వాడి ఐదు వందల అడుగుల దూరం నుంచి షూట్ చేసి చంపాడు. ఆ వీడియో చూస్తే మనసు కలత చెందుతుంది ఎవరికైనా. అతని వయసు ముప్పై ఒక్క సంవత్సరాలే. నిన్ననే ఇంకొక షూటింగ్ జరిగింది. Well, doesn't fit the mass shooting definition, కానీ కొలరాడోలో ఒక హై స్కూల్ విద్యార్థి తన సహ విద్యార్థులు ఇద్దరిని కాల్చాడు తుపాకీతో. Luckily they are safe. అంటే ఆ షూటింగ్ని మినిమైజ్ చేసి దీని గురించి మాట్లాడటానికి, వెల్, ఏ షూటింగ్ అయినా victims families are real, victims are real. Charlie Kirk, అతని వయసు ముప్పై ఒకటి, యంగ్ భార్య ఉంది, ఇద్దరు చిన్న పిల్లలు. My heart goes out to his family. Political ideology విషయం వచ్చేసరికి నా ఉద్దేశంలో అతను ఒక ఎక్స్ట్రీమిస్ట్. కానీ ఈ దేశంలో కానీ ఏ దేశంలో కానీ రాజకీయ విభేదాలను పరిష్కరించుకునే మార్గం ఇది కాదు, హింస కాదు. ఇప్పుడు క్రాస్ రోడ్స్లో ఉన్నది దేశం. ఇప్పుడు నైన్ ఎలెవెనే తీసుకోండి, రెండు వేల ఇరవై రెండు వేల ఒకటిలో నైన్ ఎలెవెన్లో when terrorist attacked Twin Towers, Pentagon, అలాగే పెన్సిల్వేనియాలో దాదాపు తొంభై ఐదు శాతం ప్రజలు ప్రెసిడెంట్ వెనక ఉన్నారు. ఆ రోజు అంటే సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఒకటిలో ఉన్న భావోద్వేగాలు దేశంలో ఎలా ఉన్నాయో అలాగే ఈనాడు కూడా కొందరికి ఉన్నాయి. ఆ రోజు తొంభై శాతం పైన ఉంటే ఈరోజు ఒక twenty five to thirty percent ప్రజల్లో అలాంటి భావోద్వేగాలు ఉన్నాయి. వీళ్ళ భావోద్వేగాలు ఏంటంటే the left అలాగే ద డెమోక్రాట్స్కి వ్యతిరేకత. చార్లీ కర్క్ నిన్న చనిపోయిన తర్వాత నేను నా ఫ్రెండ్స్లు కొందరికి టెక్స్ట్ చేశాను. ఈ దీన్ని అవకాశంగా తీసుకుని అమెరికాలో రైట్ వింగ్స్ వాళ్ళందరూ ఈ దేశాన్ని ఆల్రెడీ చీకట్లోకి వెళుతున్న దేశాన్ని మరింత చీకట్లోకి తీసుకెళ్తారన్న భయం వ్యక్తపరిచాను. అదే నా ఫేస్బుక్లో ఫాలోవర్స్ ఉంటే తెలుస్తుంది, ఫేస్బుక్లో అదే భావం వ్యక్తపరిచాను ఈరోజు. Nobody in their right mind will condone this violence. ఇది ఘోరమైన ఘట్టం, దారుణమైన ఘట్టం, అందరూ ఖండించాల్సిందే. హ్యావింగ్ సెడ్ that, దీన్ని ఒక అవకాశంగా తీసుకుని పొలిటిసైజ్ చేయటం అనేది one of the last messages Charlie Kirk చెప్పింది. అతను చెప్పిన లాస్ట్ మెసేజెస్లో ఒకటి ఏంటంటే, ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఒక నల్ల అతను ఒక యూక్రేనియన్ ఇమిగ్రెంట్ అయిన ఒక తెల్ల అమ్మాయిని, యంగ్ లేడీ, ఆవిడని కత్తితో చంపేశాడు. చంపేసి వెళుతూ అన్నాడు, I got the white lady or I got the white girl or something like that అన్నాడు నల్ల అతను. అతని చర్యని సమర్థించిన వాళ్ళు ఎవరు లేరు. అతను అతను నల్లతను తెల్లవాళ్ళ మీద ద్వేషం ఉంది, ఐమాన్ చంపాడు. అతన్ని లెఫ్ట్కి ఈక్వల్ ఈక్వేట్ చేసి, అలాగే అతన్ని డెమోక్రాట్స్కి ఈక్వేట్ చేసి, వీళ్ళని విలన్లుగా చిత్రీకరిస్తూ పొలిటిసైజ్ చేయాల్సిందే ప్రతి ఒక్క అంశం అని దాన్ని పొలిటిసైజ్ చేశాడు. That was one of the last tweets he put. అతని మాటల ఆధారంగా తీసుకుని అదే చేస్తున్నారు ఈ రైట్ వింగ్ వాళ్ళు. ఇప్పుడు కిల్లర్, అతన్ని చంపిన అతను పారిపోయాడు. ఈ అసమర్థుడైన ఎఫ్బిఐ డైరెక్టర్ రెండు సార్లు ట్వీట్ చేశాడు, పట్టుకున్నాం మనిషిని అని చెప్పి. ఆ లేదు అతను కాదు, ఇంకొక అతను, అతని కోసం చూస్తున్నాం ఇంకా అన్నాడు. ఇది ట్రంప్ పరిపాలన యొక్క అసమర్థత. సరే, ఎందుకు ఇలా భయపడ్డాను అంటే, నిన్న President of the United States దేశాన్ని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో లెఫ్ట్ మీద విరుచుకుపడ్డాడు, డెమోక్రాట్స్ మీద విరుచుకుపడ్డాడు, వాళ్ళ ఐడియాలజీ మీద విరుచుకుపడ్డాడు. వీళ్ళందరూ హింసాత్మక చర్యలకు పాల్పడేవాడు అన్నారు. అలాగే అతని తొత్తులు అలెక్స్ జోన్ అలెక్స్ జోన్స్ అనే అతను this is war అంటున్నాడు, స్టీవ్ బ్యానన్ వార్ అంటున్నాడు, Fox News host Jesse Watters war అంటున్నాడు. వార్ వార్ వార్, యుద్ధభేరీలు. జస్ట్ కొద్ది రోజుల క్రితమే డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ని డిపార్ట్మెంట్ ఆఫ్ వార్గా మార్చాడు ట్రంప్. యుద్ధ భేరీలు ఆ తర్వాత. It's just a coincidence. కానీ నా భయం ఏంటంటే ఆ department of war war powers వాడి the left, the Democrats మీద క్రాక్ డౌన్ చేస్తాడు అని, అతనిపై వచ్చే విమర్శలను విమర్శకులను అణిచివేస్తాడు అని అని నా భయం. ఆ చర్యలకు ఈ చార్లీ కర్క్ మర్డర్ని అవకాశంగా తీసుకుంటాడు. అందుకు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం ప్రజల మద్దతు అతనికి ఉంటుంది. Crack down on any dissent, crack down on colored people, the brown and the black people. My fear is that is coming. అనూహ్యమైన రీతిలో ఈరోజు స్టేట్ డిపార్ట్మెంట్ ఒక అడ్వైజరీ ఇచ్చింది. Do not mock the death of Charlie Kirk if you are on a visa. You heard that right. People on visa in this country should not mock the death of Charlie Kirk. ఇంకొక విషయం, చార్లీ కర్క్కి పోస్తమస్గా అంటే మరణానంతరం ప్రెసిడెన్షియల్ మెడల్ ఆఫ్ ఫ్రీడమ్ ఇవ్వబోతున్నాడు ట్రంప్. అసలు చార్లీ కర్క్ పూర్తిగా ఎలాంటి వాడో, అతని చర్యలు ఏంటో, అతని మాటలు ఏమిటో, అతను రెచ్చగొట్టే విధానాలు ఏమిటో, అతని మరణానంతరం ఎలాంటి ప్రమాదాలు జరగబోతాయో అన్న విషయం మీద డీటెయిల్గా వీడియో నాకు కొంచెం సమయం ఉన్నప్పుడు చేస్తాను. కానీ ప్రస్తుతం నేను ఇచ్చే వార్నింగ్ ఏంటంటే, be careful out there. పుకార్లు, చాలా పుకార్లు వస్తున్నాయి, దేన్ని నమ్మకండి. పుకార్లు అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు చార్లీ కర్క్ని చంపిన కిల్లర్ పారిపోయాడు.
ముందు ఎవరో ఇద్దరిని పట్టుకున్నారు. ముందు ఒకరిని పట్టుకున్నారు, అతను కాదు. ఆ తర్వాత ఇంకొకరిని పట్టుకున్నారు, అతను కాదు. ఎఫ్బిఐ డైరెక్టర్ క్యాష్ పటేల్ రెస్పాన్సిబుల్గా ప్రవర్తించాలి కదా, లేదు. మొదట అతన్ని పట్టుకోగానే we got them అన్నాడు, ట్వీట్ చేశాడు. నోరు మూసుకు కూర్చోవచ్చు కదా. మళ్ళీ తర్వాత రిట్రాక్ట్ చేశాడు. ముందు లా ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు రిట్రాక్ట్ చేశారు, తర్వాత ఇతను రిట్రాక్ట్ చేశాడు. మళ్ళీ తర్వాత ఇంకొకరిని పట్టుకున్నారు, అతన్ని కూడా విడుదల చేశారు. పట్టుకోగానే మళ్ళీ పట్టుకున్నాం అన్నాడు, మళ్ళీ ఇచ్చేసాడు. అంటే అసమర్థుడైన ట్రంప్ అసమర్థులనే తన క్యాబినెట్లో పెట్టుకున్నాడు. So even right wing people are criticizing Kash Patel. So ఇతను ఎట్లా పారిపోయిన వ్యక్తి ఎవరో తెలియదు, అతని ఉద్దేశం ఏంటో తెలియదు, అతని ఐడియాలజీ ఏంటో తెలియదు. బట్ ట్రంప్ తొత్తులు, చార్లీ కర్క్ మిత్రులు, they declared war on the left because that they criticize Charlie Kirk for the terrorist talk he does. Yeah, Charlie Kirk did not kill any people, I know. స్వహస్తాలతో Osama bin Laden కూడా ఎవరిని చంపిన దాఖలాలు లేవు, కానీ చంపించాడు. సో చార్లీ కర్క్ ఐడియాలజీని నమ్మి ఎవరో, అంటే అతను అనుమతి తీసుకోకపోయినా కానీ చార్లీ కర్క్ ఐడియాలజీని ఇంప్లిమెంట్ చేస్తూ ఎవరో చంపారు అనుకుంటే అది ఆ రక్తం చార్లీ కర్క్ చేతులదే కదా. అటువంటి వాళ్ళని కూడా విమర్శించకూడదట. The left, this is the discourse in America. పారిపోయిన హంతకుడి ఫోటోలు మొత్తానికి ఇప్పుడు రిలీజ్ చేశారు. He's a white guy, at least now they cannot blame it on back peop black people or brown people or Palestinians. Now ఇంకెవరిని బ్లేమ్ చేయొచ్చు? ట్రాన్స్జెండర్. ఈ ట్రాన్స్జెండర్ బ్లేమ్ చేయడానికి ఒక ఆధారం ఇచ్చింది వాల్ స్ట్రీట్ జర్నల్లో ఒక తప్పుడు సమాచారంతో వచ్చిన వార్త. నేను చెప్పాను వాల్ స్ట్రీట్ జర్నల్లో రిపోర్టింగ్ చాలా పటిష్టంగా ఉంటుంది అని. ఈ విషయంలో చాలా తప్పు చేశారు వాళ్ళు. ఏంటి, sources say the ammunition has some inscriptions related to transgender ideology. Transgender ideology? What is transgender ideology? I thought it's an identity, not an ideology. People identify themselves as transgender, right? What is ideology? I, I don't know. తర్వాత ఏమైంది, వాల్ స్ట్రీట్ జర్నల్ ఆర్టికల్ వచ్చిన తర్వాత Bureau of Alcohol, Tobacco and Firearms, A T F వాళ్ళు ఆ వార్తని ఖండించారు. But it is out there in the ether. The entire right wing ecosystem are blaming transgenders, the left, the Democrats. Still, nobody knows who this killer is. So there are equal amount of rumors on the uh, on the left also. I, I'm not only blaming the right on that. ఉదాహరణకి there is a rumor out there saying somehow Israeli Prime Minister Netanyahu is behind it because exactly three oh two p m Trump tweet చేసిన టైంలోనే చార్లీ కర్క్ గురించి ఇజ్రాయలీ ప్రైమ్ మినిస్టర్ నెతన్యాహు కూడా ట్వీట్ చేశారు, as if they coordinated in it. Maybe just coincidence. Plus, Charlie Kirk was critical of Israel.
సో అందుకని ఇజ్రాయెల్ వీళ్ళని చంపించారని లెఫ్ట్లో పుకార్లు. అందుకే చెప్తున్నాను, wait, do not come to any conclusions. So far we only know one thing: Charlie Kirk was shot, he got killed, and some guy from about five hundred feet distance used a sniper rifle to kill him. True, true, true. And it appears from the suspect picture, it appears he's white. At least there is a picture for us to see. We have no idea whether is that guy's ideology is right or left. And the second thing, the other thing I wanted to focus on is all these right-wing people, they said nothing when recently one Trump supporting guy had a list of Democrats, a kill list of Democrats. ఇద్దరిని షూట్ చేశాడు. మినసోటా హౌస్ స్పీకర్ని, Melissa, I forgot her name, ఇంకొక అతన్ని షూట్ చేశాడు, but he survived. ఇవన్నీ ఇగ్నోర్ చేస్తారు. అంతెందుకు, ట్రంప్ను షూట్ చేసిన అతను ట్రంప్ ఓటరే. పెన్సిల్వేనియా గవర్నర్ షపీరోని ఇల్లు తగలబెట్టిన వాడు ట్రంప్ సపోర్టర్. వీటి గురించి మాట్లాడరు. The extreme violent forces are mostly, నేను తర్వాత ఒక చార్ట్ పెడతాను, రైట్ వింగ్ ఐడియాలజీ ఉన్న వాళ్ళు ట్రంప్ సపోర్టర్స్ ఎంతమంది ఇలాంటి హత్య రాజకీయాల్లో పాల్గొన్నారు, అలాగే the left and the Democrats ఎంతమంది పాల్గొన్నారు. No contest. It is something like nine to one, nine Republican shooters, one Democrat. నా మెసేజ్ ఏంటంటే, I hope I'm wrong about my prediction that we're going to go into a darker place. కానీ ఒకటి, జాగ్రత్తగా ఉండటంలో తప్పులేదు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. Especially we're brown skin or dark dark skin, and many of us immigrants. Even though I'm a citizen, I have an accent, brown skin. మీరు అనొచ్చు నేను అతిగా భయపడుతున్నానని. ఒక మాట చెప్తాను, ఇదే సమయంలో లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ పూర్తి కాలేదు, అప్పుడు పరిస్థితులు చాలా దారుణంగా మారిపోతున్నాయి అని చెప్పాను. దారుణంగా మారాయా లేదా? నేను అనుకున్న దానికంటే పరమ దారుణంగా ఉన్నాయి. ఇంకా దారుణంగా అవుతాయి అన్న భయం. One more time, do not fall for rumors. Thank you.